ఈ మోడల్లో ఉంటుంది చూడండి. మంచి సూపర్ కలెక్షన్ అనమాట. అస్సలు లేట్ చేయొద్దు, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. వెంటనే బుక్ చేసేసుకోండి మీరు, ఓకేనా? దీని బ్లౌజ్ వచ్చేసి చూపిస్తాను చూడండి. కుబేరా పట్టు చూడండి, వర్క్ బ్లౌజ్. పట్టు శారీస్కి ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్నది. కనిపిస్తుందా చూడండి, పెడతాను, ఓకేనా? ఎక్కడెక్కడ స్టోన్స్ వస్తాయి. ఇది మొత్తం హ్యాండ్కి వస్తుంది అనమాట, ఫుల్ వర్క్లో వస్తుంది, ఓకేనా? జస్ట్ 999 రూపీస్ మాత్రమే. ఆషాఢం ఫెస్టివల్ ఆఫర్ అని మేము పెట్టాము, వెంటనే బుక్ చేసుకోండి. స్టాక్ అయితే తక్కువగా ఉంది. ఇది శారీ నెంబర్ 3, ఓకే? ఇది శారీ నెంబర్ 3. ఎవరైనా కావాలనుకుంటే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు ఈ నెంబర్కి, పైన నెంబర్కి నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టండి. నెక్స్ట్ ఈ నెంబర్కి పేమెంట్ చేయండి, 9177603691, okay? PhonePe or Google Pay. Sari number 3, okay? మీకు లాస్ట్లో కూడా చూపిస్తాను నేను. బెస్ట్ కలర్ కాంబినేషన్స్ అండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి రీజనబుల్ కాస్ట్ కూడా. కుబేరా పట్టు. ఈ కలర్ అయితే అదిరిపోయిందండి అసలు, సూపర్ ఉంది. లైట్ గ్రీన్ కలర్కి స్కై బ్లూ కలర్ బార్డర్ వస్తుంది అనమాట. చూడండి ఫ్లవర్ డిజైన్ ఎంత బాగుందో, లుక్ అయితే అదిరింది అసలు. పళ్ళు అయితే ఎక్స్ట్రాడినరీ. ఇంకా స్కై బ్లూ చాలా బాగుంది. వెంటనే బుక్ చేసుకోండి. ఈ కలర్ ఒకటే ఉంది. దీని వచ్చి బ్లౌజ్ అయితే ఇది, ఓకేనా? మంచి కలెక్షన్స్ అయితే వచ్చేయండి. మీకోసం మంచి మంచి కలెక్షన్స్ అయితే నేను తీసుకొస్తాను. ఇంకా ప్రెసెంట్ అయితే కుబేరా పట్టు కలెక్షన్స్ అయితే మంచి ట్రెండింగ్లో ఉన్నాయి. ఇది వర్క్ బ్లౌజ్, ఓకేనా? అక్కడక్కడ డాట్స్ వస్తాయి. నెక్స్ట్ ఇది చేతులకు వస్తుంది, హ్యాండ్స్కి, ఓకే? ఫుల్ వర్క్ వస్తుంది, చూసారా? చాలా బాగుంది. ఆలస్యం చేయకుండా వెంటనే బుక్ చేసుకోండి. పైన నెంబర్కి నాకు స్క్రీన్ షాట్ తీసి పేమెంట్ చేసి అడ్రస్ పెట్టండి, నేను బుక్ చేసేస్తాను. చూసారా శారీ అయితే గ్రాండ్ లుక్. ఫెస్టివల్కి, పెట్టుబోతలకి, గృహ ప్రవేశాలకి వీటికైతే చాలా బాగుంటుందండి. రీజనబుల్ కాస్ట్లో అయితే వస్తుంది. చూసారా, లైట్ గ్రీన్ కలర్కి స్కై బ్లూ కలర్ బార్డర్, మంచి కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దు, వెంటనే బుక్ చేసేసుకోండి.
ఓకే, ఇది శారీ నెంబర్ 4. ఓకే, ఎవరికైనా కావాలనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో పెట్టండి, బుక్ చేస్తాను. నెక్స్ట్ ఈ నెంబర్కి 9177603691 ఈ నెంబర్కి ఫోన్పే కానీ Google pay కానీ చేసి బుక్ చేసుకోండి. ఫస్ట్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళకైతే నేను కొరియర్ చేసేస్తానండి. ఓకేనా? ఓకే, చూడండి, ఎవరికైనా కావాలనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీయండి. ఓకే, లుక్ అయితే అదిరిపోయిందండి ఈ కలర్, అసలు మిస్ చేసుకోవద్దు. దుర్గా ప్రసాద్ గారు nice collection, thank you, thank you so much అండి. నెక్స్ట్ ఇంకో కలర్ చూపిస్తానండి, బ్లూ. ఇందాక మీకు ఒక కలర్ చూపించాను కదా, బ్లూ కలర్, అందులోనే కొంచెం డిజైన్ మారుతుందంటే సేమ్ కలర్లోనే 2 శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే కనుక వెంటనే బుక్ చేసుకోండి. ఓకేనా? ఇది big border, just medium border ఉంటుంది అంతే, స్మాల్ బార్డర్ కూడా కాదు, బిగ్ బార్డర్ కాదు, జస్ట్ మీడియం బార్డర్ ఉంటుంది. నెక్స్ట్ ఇదో ఫ్లవర్ డిజైన్ అయితే ఇలా వస్తుంది, దగ్గరికి వచ్చి చూపించు, ఎలా వస్తుంది ఫ్లవర్ డిజైన్. ఓకే, పళ్ళు కూడా చూపిస్తాను నేను. చాలా మంది అడుగుతున్నారు మాకు ఓపెన్ వీడియో కావాలండి, లైవ్ వీడియో చూపించండి అని. ఈ రోజు అయితే స్టార్ట్ చేసేసాం మేము. మీకోసం డైలీ మేము లైవ్ వీడియో అనేది అప్డేట్ చేస్తూ ఉంటాము. చూడండి, గ్రాండ్ లుక్ అదిరిపోయింది అసలు. బ్లౌజ్ చూపించమంటారా? Thank you, thank you అండి వెంకటేష్ గారు.